ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యంతో కూడిన విద్య అందించాలనే తపనతోటి చాలామంది అనిమేటర్, కంటెంట్ ప్రొడ్యూసర్స్ అనుకోండి, ఎన్జిఓస్ అనండి, అకాడమిషియన్స్ అనండి, అందరూ కలిసి తెలంగాణ సిలబస్ను రూపకల్పన చేసి వాళ్ళకు అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గత 3 సంవత్సరాలుగా దీని వెంట ఎంతో కృషి ఉంది, ఎంతో మంది ఆలోచన, కృషి ఉంది. గత సంవత్సరం 1,00,000 మంది పిల్లలు ఈ QR code animated content books వాడారు. అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. అంటే గతంలో కన్నా కూడా ఫలితాలు మెరుగ్గా వచ్చినాయి. ఈ జిల్లాలోనే మేము వనపర్తిలో ఈ బుక్స్ ఇవ్వడం జరిగింది. ఒక 10 నుంచి 12% సక్సెస్ రేట్, అంటే విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెరిగింది. సో ఇక్కడ కూడా మన మహబూబ్ నగర్ జిల్లా పిల్లలకు కూడా అటువంటిది ఇవ్వాలన్న సంకల్పంతో సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా, దాతల ద్వారా తీసుకొని పిల్లలకు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇప్పుడు బైజూస్ లాంటి సంస్థలు మార్కెట్లోకి వచ్చి 2D 3D animated content ధనవంతుల పిల్లల కోసం వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఒక్కొక్కటి 40,000 50,000 రూపాయలు ఛార్జ్ చేస్తూ ఎంతో మంది పిల్లలు ఆ కంటెంట్ చూసి నేర్చుకుంటా ఉన్నారు. కానీ పేద విద్యార్థులు కానీ, ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థులు కానీ వాళ్లకు అది అందుబాటులో లేదు. కాబట్టి వాళ్ళ కోసం పేద మధ్యతరగతి వర్గాల ప్రజలే, వాళ్ళ తల్లిదండ్రులే గవర్నమెంట్ స్కూల్కి పిల్లల్ని పంపుతారు. కాబట్టి వాళ్ళకి ఏ విధమైన లోటు లేకుండా అటువంటి అత్యున్నతమైన సాంకేతికత మన పిల్లలకు కూడా ఉండాలని చెప్పి మేమందరం కూడా ఈ పని సంకల్పం చేసుకున్నాం. 3 సంవత్సరాల నుంచి దీని కృషి జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు అదృష్టవశాత్తు ప్రభుత్వాలు కూడా విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలి, మెరుగ్గా తీర్చిదిద్దాలన్న తాపత్రయంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సో వారి అడుగుజాడల్లో ఈరోజు మన పిల్లలకి ఆ QR code digital text books ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళు సంక్లిష్టమైన అంశాలని, కాన్సెప్ట్స్ని సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాము అంటే ఈ 30-40 రోజులే చాలా కీలకం. ఇప్పుడు రివిజన్ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం పాటు చదివిన టీచర్స్ చెప్పింది, వీళ్ళు చదివింది ఇప్పుడు రివైజ్ చేసుకుంటారు ఎగ్జామ్స్ కంటే ముందు. సో ఇప్పటికీ ఏమైనా అర్థం కాని సబ్జెక్ట్స్ కానీ, అర్థం కాని కాన్సెప్ట్స్ కానీ వాళ్ళకు ఉంటే మేము ఇచ్చిన ఈ బుక్స్ ద్వారా వాళ్ళకు సరళతరమే వాళ్ళకు అర్థమవుతాయి. టీచర్స్ కూడా వీటి ద్వారా పిల్లలకు ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు. అన్ని విధాలుగా టీచర్స్కు తర్వాత పిల్లలకు లాభదాయకంగా ఉంటుందని చెప్పి ఈ రోజు ఎగ్జామ్కి ఒక నెల రోజులు 40 రోజుల ముందు ఆ పిల్లలకు ఇస్తా ఉన్నాం.